ఏపీలో మరో తిరుపతిగా పేరుగాంచిన వాడపల్లి Venkateswara Swamy వారి బ్రహ్మోత్సవాలు అక్టోబర్ పదవ తేదీ నుంచి అత్యంత ఘనంగా ప్రారంభిస్తున్నట్లు దేవస్థాన కార్యనిర్వహణ అధికారి చక్రధర్రావు మీడియాకు తెలియజేశారు. ఇందుకు సంబంధించిన ఏర్పాట్లు ఇప్పటి నుంచే ప్రారంభించినట్లుగా దేవస్థానం అధికారులు తెలియజేశారు. తిరుమల తిరుపతి దివ్యక్షేత్రం తర్వాత మరలా అంత ఆధ్యాత్మిక ప్రాధాన్యత భక్తుల రాక ఒక్క వాడపల్లి దివ్యక్షేత్రానికే ఉంది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇక్కడ స్వామివారిని ఏడు వారాల వెంకటేశ్వర స్వామిగా భక్తులు పిలుస్తూ ఉంటారు. ముఖ్యంగా స్థిరవారం పర్వదినం వచ్చిందంటే చాలు పెద్ద ఎత్తున లక్షలాదిగా భక్తులు స్వామివారిని దర్శించుకుంటారు. అటువంటి స్వామివారి హుండీలో లెక్కింపు కార్యక్రమం సైతం నిర్వహించారు. ఇరవై ఏడు రోజులకు గాను స్వామివారికి ఒక కోటి నలభై తొమ్మిది లక్షల రూపాయల ఆదాయం స్వామివారికి అన్ని మార్గాల గుండా చేరినట్లుగా ఈవో చక్రధర్రావు తెలియజేశారు. ముఖ్యంగా భక్తుల పెద్ద ఎత్తున వస్తున్న భక్తులకు సంబంధించి ఎటువంటి అసౌకర్యాలు తలెత్తకుండా ప్రత్యేకంగా పర్యవేక్షిస్తున్నట్లుగా దేవస్థానం కార్యనిర్వహణ అధికారి తెలియజేశారు. మరి ముఖ్యంగా స్వామివారి దర్శనం, ఉచిత దర్శనం, అదేవిధంగా వారికి ప్రసాదాల పంపిణీ, అన్నప్రసాద వితరణ వంటి కార్యక్రమాలపై ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగిందని తెలిపారు. మరోపక్క కోరిన కోరికలు తీర్చే ఏడు వారాల Venkateswara Swamy దర్శనానికి వారం వారంకి భక్తుల సంఖ్య క్రమేపీ పెరుగుతుందని చెప్పుకోవచ్చు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేంచేస్తున్న స్వయంభూ చంద్రస్వరూపుడు కలియుగ దైవం శ్రీ Venkateswara Swamy ఆలయంలో ఈ రోజున ఇరవై ఏడు రోజులకు గాను హుండీలు తెరవగా మెయిన్ హుండీ ద్వారా ఒక కోటి పదిహేను లక్షల తొమ్మిది వేల తొమ్మిది వందల అరవై ఆరు రూపాయలు, అలాగే అన్నదాన ప్రసాద హుండీల ద్వారా ముప్పై నాలుగు లక్షల పదకొండు వేల మూడు వందల పన్నెండు రూపాయలు వెరసి మరి ఒక కోటి నలభై తొమ్మిది లక్షల ఇరవై ఒక్క వెయ్యి రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు రూపాయలుగా రావడం జరిగింది. అలాగే బంగారం ఇరవై ఎనిమిది గ్రాములు, వెండి రెండు కేజీల నూట ఎనభై గ్రాములు రావడం జరిగింది. మరియు ఏడు కంట్రీస్ నుంచి దగ్గర దగ్గర నలభై ఐదు నోట్లు విదేశీ కరెన్సీలుగా రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ అయిన వి సత్యనారాయణ గారి పర్యవేక్షణలో జరిగింది. అలాగే ఇందులో ప్రసాద్ గారు తనిఖీదారు వారు, అలాగే వెల్చేరు గ్రూప్ దేవాలయం ఈవో ఎం సత్యనారాయణ, అర్చక స్వాములు, గ్రామస్తులు, పత్రికా విలేకరులు, కెనరా బ్యాంక్ సిబ్బంది, సేవకులు కూడా పాల్గొన్నారు.